హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో సెకండ్ డే అండి. ఈ రోజైతే నాకు ఫుల్ frustration అనమాట. అసలు ఎందుకు ఏంటి, నేనైతే బాగా ఏడ్చేసాను కూడా. అసలు ఏమైందనేది కూడా ఈ వ్లాగ్లో అయితే చూసేయండి. ఇంక ఇప్పుడైతే ఈవినింగ్ అనమాట. ఈ వ్లాగ్ వచ్చేసి మా డాడీ డ్యూటీ నుండి వచ్చిన తర్వాత వీళ్ళైతే పైకి వెళ్ళారు షికారు చేయడానికి. ఏం చేస్తున్నారో చూద్దాం పదండి, ఏం చేస్తున్నారో. లాన్ అయిపోయిందా పాలిషు? ఓ తల్లి.
బురదనా?
తొక్కలేదు నాన్న. అవి ఏం చేస్తున్నావు నాన్న నువ్వు ఇక్కడ? ఆ? ఏం చేస్తున్నావు ఇక్కడ? అబ్బో, ఏంటి పేరుకుపోయింది ఇలాగా?
ఆ నీళ్ళు లాగాలి రా ఫస్ట్. ఆ నీళ్ళు లాగేస్తే ఆ పెరుగు రాదు.
సపరేట్ లాగు. మళ్ళీ కింద
పలుగు చేసేయాలి దాన్ని.
తెల్లగా అయిపోతుంది.
ఏ అవునే.
కింద.
అవునే.
మళ్ళీ అది
పాలిష్ చేసినాక మెరుపు వచ్చింది కదా, ఇంకా పాలిష్ చేస్తే ఇంకా మెరుపు వచ్చిద్దా? హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. నేను అమ్మని బాగా ఏడిపిస్తున్నాను. అమ్మ మాట అస్సలు వినట్లేదు. అమ్మతో దెబ్బలు కూడా తిన్నాను నేను ఈరోజు. తిన్నావా? తినలేదా? ఓ నానే, ఓ నానే. ఇక్కడ పాలిష్ చేశారు కదా, అదంతా క్లీన్ చేస్తున్నాడు తాత. రేపు ఫంక్షన్ కాబట్టి అందరూ వస్తారు, అందరు చూస్తారు, అందుకని తాత క్లీన్ చేస్తున్నాడు. నువ్వు కూడా క్లీన్ చేస్తావా? హెల్ప్ చేయవు? చేయవు? తాతకు హెల్ప్ చేయవమ్మా? చేయవా? చెప్పు ఏమన్నా. అంత సీరియస్గా చూస్తావేంటే? అమ్మా, ఏం కావాలి? ఇది కావాలా? ఇది ఎందుకు? ఏం చేసుకుంటా? ఇవన్నీ పెయింటింగ్లు ఇవి, ఇవన్నీ పైపులు ఇవన్నీ పక్కన పెట్టారు, కానీ ఇక్కడ వద్దు అంటున్నారు. ఏం చేస్తారు వీళ్ళు? లైటింగ్లు వేస్తారుగా, ఇవాళ నైట్కి వెలిగిస్తారా ఏంది మీరు? ఆ? ఈరోజు నైటా? ఎందుకు డాడీ? రేపు కదా పుట్టినరోజు. ఇవాళ నుంచి సెలబ్రేషన్స్ మొదలా? అబ్బో, మరేంది పార్టీ? రేపు భోజనాలేనా? ఇంకేం పార్టీ లేదా? అడుగు నాన్న. ఊ అంటున్నాడు. వెనక్కి వెళ్ళిపోతున్నాయి నీళ్ళన్నీ.
వాటర్ ఇటు పెడతాడు ఆ మొన్న కొడుకు.
అవును, వాటర్ అటు ఎందుకు పెట్టారు?
అన్న ఇచ్చారు నా ఇష్టం.
కానీ అక్కడ ఇప్పుడు ఏం హోల్ కూడా లేదు కదా వాటర్ పోవడానికి. ఎలా కొడతావు? చీపురుతో కొడితే. అగో ట్రైన్ వస్తుంది చూడు నాన్న. Train train come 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 come, train come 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 come. Bye చెప్పు ట్రైన్కి. Bye train, bye train. Very good నానా. రా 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 ట్రైన్ దా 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 దా. ఓ అలా పిలవాలా? రమ్మనా? అలా అలాగా రమ్మనండి రమ్మనండి. ఏ ఏయ్ మనం అడ్డం. ఏయ్ November month అంటేనే నాకు అసలు చాలా భయం వేస్తుంది. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ లాస్ట్ ఇయర్ నవంబర్లో కూడా మా వారికి అయితే దగ్గు వచ్చేసి అది కంట్రోల్ కాక ఒక 20 డేస్ దాకా ఇబ్బంది పడ్డారు. అప్పుడు హాస్పిటల్లో కూడా అడ్మిట్ అయ్యారనమాట. మళ్ళీ సేమ్ సిచ్యువేషను ఒక 3-4 డేస్ నుంచి కంటిన్యూస్గా దగ్గు అయితే వస్తుందని చెప్పి హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఎక్స్రేలు అవన్నీ రాశారంట. రాస్తే ఫైనల్గా ఏమైందంటే నిమ్మ అయితే స్టార్ట్ అవుతుందని చెప్పి మెడిసిన్స్ అయితే ఇచ్చారు. ఎవ్రీ ఇయర్ నవంబర్లో ఇది మళ్ళీ సెకండ్ ఇయర్ అనమాట. ఇట్లాగే అవుతుంది. నాకు అసలు నవంబర్ అంటేనే ఇంకా భయం వేస్తుందేమో ఫ్యూచర్లో. నెక్స్ట్ ఇయర్ నవంబర్ అంటే అమ్మో నవంబరా, అమ్మో 1వ తారీఖు అలాగా అయిపోతుంది పరిస్థితి. అండ్ ఇవాళ హవి కూడా చాలా అసలు ఎంత ఇసుకిచ్చేసాడంటే నాకు ఇంకా కంట్రోల్ కాలేదు. తర్వాత నేను చాలా బాధపడ్డాను అనమాట. అంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, కొంచెం అన్ఈజీగా ఉంటుంది. ఇంకా హవి అలా ఇరిటేట్ చేయడం అట్లాగా నాకు మా వారికి బాగోపోవడం అదంతా నాకేంటో ఒక రకంగా ఉందన్నమాట. సో అందుకని అట్లా అయిపోతుంది. అందుకనే నేను వీడియో కూడా ఏం తీయట్లేదు. నాకు చిరాకు చిరాకుగా అనిపిస్తుంది. అంటే ఇదంతా దిష్టి తగులుతుంది, దిష్టి తగులుతుంది అని చెప్పి అనిపిస్తుంది నాకు. అంటే బర్త్డే ఇవన్నీ యూట్యూబ్ కానీ ఏదైనా కానీ బయట కానీ అట్లాగా దిష్టి ఎక్కువైపోయిందనమాట. దానివల్ల కూడా అవుతుంది అని అనుకుంటున్నాను. ఏమవుతుందో ఏంటో తెలియట్లేదు కానీ చాలా భయంగా ఉంది నాకైతే. ఇంకా ఇప్పుడైతే టైం వచ్చేసి 4 అయింది కరెక్ట్గా. సో ఇప్పుడు హవికైతే ఏమన్నా పెట్టాలి, తెప్పించడానికైతే బయటికి పంపించాను. చూడాలి ఇంకా ఏం తీసుకొస్తారు. నువ్వు బనానాస్ అను దానిమ్మ పప్పులు అయితే తెమ్మని చెప్పాను. దానిమ్మకాయలు అవి తింటాడు కొంచెం ఇష్టంగా అని. ఇక నేను కూడా ఏమైనా తిందామని స్వీట్ హాట్ అవి కూడా చెప్పాను. ఇంకా వచ్చాక తినాలి. ఇంకా పనులు అయితే అవుతా ఉన్నాయి అన్నమాట. పాలిష్ వాళ్ళు వచ్చారు, పైన ఇంట్లో పెట్టేశారు, కింద పెడుతున్నారు, లైటింగ్లో లైటింగ్ పెడుతున్నారు. రేపు మార్నింగ్ నుంచి స్టేజ్ అది కడతారు. ఇంకా నయమట్టి అవి కూడా తీస్తున్నారు, ఇందాక చూపించాను కదా. సో అదనమాట మ్యాటరు. నాకైతే మాత్రం అస్సలు బాగాలేదు, అసలు చిరాగ్గా ఉంది. ఎప్పుడు వెళ్ళిపోతానా, మా వారికి బాగాలేదు కదా వెళ్ళిపోవాలి అని ఉంది. సో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలనే ఉంది నాకు ఈసారి. ఎందుకనో నాకు ఇక్కడ ఉండాలని లేదు ఈసారి. అంటే మా వారికి బాగోపోవడం, హవి అలా ఏడవడం వల్ల మరేమో నాకు బాగోపోవడం అట్లా ఇంక నాకు అంటారు. సో ఇల్లు అయితే మాత్రం మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఒక వాటర్ కనెక్షన్, కరెంట్ కనెక్షన్ వచ్చిందంటే ఇంక ఇంట్లోకి వచ్చి అనమాట మా అమ్మ వాళ్ళైతే. కింద అయితే ఇంకా అవుతుంది, కింద టైం పడుతుందిలే కానీ పైన అయితే రెడీ అయిపోయింది. సో అది ఇంకా తొందరలోనే ఇంట్లోకి అయితే వచ్చేస్తారు. ఇంక బయట కూడా ఇక్కడ అంతా కూడా కింద అయితే ప్లాస్టింగ్ చేయాలి. ఇందాక వాటర్ అది లాగారు కదా, అక్కడ కూడా ప్లాస్టింగ్ అయితే చెయ్యాలి. ఎప్పుడు చేస్తారు ఈ వీళ్ళదే ఇంకా 3 నెలల పని ఉంది అంటున్నారు. మరి ఇంకా మరి ఎప్పటికి ఇస్తారో, ఫిబ్రవరికి ఇస్తారేమో. 3 నెలలు అంటే నవంబర్, డిసెంబర్, జనవరి పండగ అయిపోయినాక వస్తారేమో ఇంకా మొత్తం క్లీన్ అంటే అలా ఉంది. సో మార్చిలో స్టార్ట్ చేశారు, ఇప్పటికే అవుతుంది 7 to 8 months అట్లా అయిపోతుంది స్టార్ట్ చేసి కూడా. ఇంకా అలా అవుతా ఉన్నాయి పనులు అవుతా ఉన్నాయి. ఇంక ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటే సామెత. పెళ్లి చేయడమే ఈజీనేమో, డబ్బులతో ఒకసారే చేసేస్తాము. ఇల్లే ఇంకా కష్టం అనిపిస్తుంది నాకు. ఆ డబ్బులు ఈ డబ్బులు అదంటారు ఇదంటారు, అబ్బో లక్షలు లక్షలు అయిపోతాయి. మళ్ళీ పనోళ్ళు ఎంతమందిని హ్యాండిల్ చేయాలి, వాళ్ళు ఒక్కొక్క రోజు రారు, మనకు టయానికి ఇవ్వరు, చాలా ఉంటాయి. అదే పెళ్ళి అనుకోండి ఇలా ఏముండదు, మొత్తం ఒక నెల 2 నెలలు అయిపోద్ది. ఇది మాత్రం సంవత్సరాలు సంవత్సరాలు నెలల నెలలు పడుతుంది కదా, సో అందుకని అనిపిస్తుంది నాకు. సో ఇక్కడ పైన అంతా కూడా క్లీన్ అయితే చేసేసారు. రేపు అందరూ వస్తారు కదా, అంటే హౌస్ వార్మింగ్ అనో గృహప్రవేశం అనో బర్త్డే కాబట్టి అందరూ ఆఫీస్లో వాళ్ళు, కొలీగ్స్, తెలిసిన రిలేటివ్స్, దూరపు చుట్టాలు అందరినీ పిలిచారు. సో వాళ్ళందరూ వస్తారు కాబట్టి చూడడానికి నీట్గా ఉండాలి. మళ్ళీ తర్వాత అంతా కంప్లీట్ అయినాకంటే ఇంకెవరు అంటే దూరం వాళ్ళు రారు కదా, ఇంకా మన ఓన్ రిలేటివ్స్ ఎప్పుడు వచ్చే వాళ్ళే వస్తారు కానీ కొత్త వాళ్ళు రారు కాబట్టి ఇంక రేపు వచ్చేటప్పటికి నీట్గా ఉండాలని చెప్పి అయితే అంతా క్లీన్ చేసుకున్నారు. బూందీ ఏంది ఇలాంటి కవర్లో ఇచ్చారు?
అందుకని
ఇదిగో దానిమ్మకాయ అయినా తింటాడు. లో సామాన్లన్నీ పాడు చేస్తున్న హవి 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 ఏం చేస్తున్నావు నానా? ఏం చేస్తున్నావు? సరుకులన్నీ సర్దుతున్నావా పడేస్తున్నావా? ఇక్కడ అన్నం ఉడుకుతుంది, ఇక్కడ బెండకాయ కూర ఉడుకుతుంది. నాకు మా అమ్మ చేసే బెండకాయ పులుసు అంటే ఇష్టం. సో అమ్మ అయితే బెండకాయ పులుసు చేస్తుంది. మాడకుండా ఉండడానికి ఇలా పైన వాటర్ అనేది పోస్తే మన కూర అనేది అడుగు అంటది అనమాట. ఇగో ఇక్కడ చూసారు కదా, ఇక్కడ రోల్ ఉంది. రోల్ తోటి ఇప్పుడు ఈ కప్పును చెత్త కొడతాడో మరేమో తెలీదు. రోల్లో రాయి అయితే తీసేసుకున్నాడు, సబ్బేమో ముడ్డు కింద వేసుకొని కూర్చున్నాడు. తాత వాళ్ళకి ఫోన్ చేద్దారా నానా, తాత వాళ్ళకి ఫోన్ చేద్దారా? హవి దా. అవి బట్టలు అయితే అసలు ఆరట్లేదు, అంటే వాళ్ళు వర్షం అయితే పడలేదులే కానీ బాగా చల్లగా అయితే ఉంది. సో ఇప్పుడు మా అత్తయ్య వాళ్ళకి కూడా కాల్ చేయాలి. పొద్దున్న నుంచి అసలు వాళ్ళకి కాల్ కూడా చేయలేదు. చెప్పాను కదా మార్నింగ్ నుంచి అవి అయితే బాగా ఇసుకిచ్చేసాడని. ఇప్పుడు కాల్ అయితే చేస్తాను. అదిగో అక్కడ చూడండి ఎలా చేస్తున్నాడు. అవి
నేను ఇంట్లోకి వెళ్ళాలమ్మా, చింతపండు వేసేసుకోవాలి.
ఎల్లమ్మా, అవి ఇటు చూడు,
పద్దాక 3 రోజులు నీ చేతితో.
ఇదే చీర, బట్టలు లేవు నీకు.
అందుకని అందుకని ఇది తీసుకోవాలి.
హవి
ప్లీజ్.
ఇది వచ్చేసి మార్నింగ్ తీసాను అనమాట. అంటే అది కంటిన్యూషన్ లేదని చెప్పి ముందు నేను ఈవినింగ్దే పెట్టేశాను. మార్నింగ్ లేచినాక ఇలా సైకిల్లో అయితే కూర్చోబెట్టేస్తే ఇంకా హవి అయితే ఆడుతున్నాడు అనమాట. అప్పటి వరకు అస్సలు దిగలేదు. కాసేపు అట్లా సైకిల్ మీద అయితే కూర్చున్నాడు. అస్సలు రోజంతా పొద్దునంతా భలే ఇసుకిచ్చేసాడు. నాకైతే ఇంకా కోపం వచ్చి ఒక దెబ్బేసి దానికి తెగ బాధపడిపోతానమాట. ఒక్కసారి తిట్టినా కొట్టినా కూడా ఇంకా రోజంతా పిల్లోడిని తిట్టాను, పిల్లోడిని కొట్టాను అని ఇది ఉంటుంది. ఇంకా పాలిష్ వాళ్ళు అయితే వచ్చారు. ఇంకా ఫస్ట్ పైన అయితే పాలిష్ పడుతున్నారు. నాకు పాలిష్ మిషన్ చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. నేను ఒకవేళ నాలాగా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటారేమో అని అయితే చిన్నగా ఒక క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. అవి కూడా అదేదో మిషన్ సౌండ్కి గమ్ముని కూర్చొని చూస్తూ ఉన్నాడనమాట. ఇంకా అంత పనులు అవుతున్నాయి. ఇంకా రూమ్స్ అవన్నీ కూడా చాలా చండాలంగా ఉంటే అన్నీ కూడా క్లీన్ చేసేసాము. అంటే రేపు ఇంకా బాగుండదు కదా అని చెప్పి. ఇంకా పాలిష్ పట్టినాకైతే భలే మెరిసినీలేండి రాళ్ళు మాత్రము. అంటే మొత్తము 7 పాలిష్లు అయితే పడతారంట, 7 సార్లు పట్టాలంట పాలిష్లు. ప్రస్తుతానికైతే 2 సార్లు పట్టారు. మళ్ళీ లాస్ట్లో వర్క్ అంతా అయిపోయిన తర్వాత అయితే పడతారంట. ఇంక ఇద్దరైతే వచ్చారు. కంటిన్యూస్గా వాటర్ కావాలి వాళ్ళకి. మోటార్ అనేది అయితే కాలిపోయింది. ఇంకా ఇవాళ కొత్త మోటార్ అయితే ఫిట్ చేసేసారు. సన్న పైప్ తోటి వాటర్ అయితే వాడుకుంటూ అలా చేస్తున్నారనమాట వాళ్ళు. ఇంకా మన హవి గారు అయితే చూసారు కదా, ట్రైన్ చూసుకుంటూ పెత్తనాలు చేసుకుంటూ అలా కూర్చొని కాసేపు ఉన్నాడు. దాని తర్వాత ఇంక ఉండలేదన్నమాట. ఇంకా తీసేయమని చెప్పి ఒకటే ఏడుపు. ఇంక ఇదంతా చూడండి ఇలా ఉంది కదా. తర్వాత అయితే ఎంత నీట్గా అయిపోయింది ఇదంతా. రేపటి నెక్స్ట్ బ్లాగ్స్లో అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఇంకా నైట్ అయిపోయిందిలేండి. ఇంక నేను అక్కడ పైకి అయితే వెళ్ళలేదు. కొంచెం అప్సెట్గా ఉండి కూడా నేనైతే పెద్దగా షూట్ కూడా ఏం చేయలేదు. ఇంక ఇక్కడ నైకువ్వ ఇదంతా కూడా స్టేజ్ అంతా కూడా ఇక్కడే కాబట్టి ఇక్కడ నైకువ్వలు ఇవన్నీ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా తీపిచ్చేస్తున్నారనమాట. అంటే స్టేజ్ ఇక్కడ అండ్ భోజనాలు, non veg, veg, tiffin section కూడా ఉంటుంది. అంటే సాటర్డే కాబట్టి అన్ని 3 రకాలు కాబట్టి 3 చోట్ల అయితే సెట్ చేస్తున్నారు. సో ఇదంతా కూడా క్లియర్ చేసి ఇదంతా నీట్గా అయితే చేశారనమాట. నైట్ 11 వరకు చేస్తూనే ఉన్నారు. ఇంకా లైటింగ్ వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా వాళ్ళు ఇవాళ లైటింగ్ అంతా కూడా ఫిట్ చేసేసుకుని కనెక్షన్ అయితే ఇచ్చారు. ఇక్కడ నుంచి మెయిన్ రోడ్ వరకు వేసారనమాట లైటింగ్స్ అయితే. అవి కూడా నేను రేపు చూపిస్తాను మీకు. ఇప్పుడైతే నేను ఇంకా కిందకి వెళ్ళలేదు. హవి అయితే పడుకుని పోయాడు కదా, హవికి అయితే స్నానం పోయగానే హవి అయితే పడుకుని పోయాడు. ఇంక ఇదంతా కూడా నేను మార్నింగ్ అయితే మీకు కంటిన్యూషన్ చేస్తున్నాను అనమాట. ఇంకా పైన అయిపోయిన తర్వాత ఇలా కింద అయితే పాలిష్ చేస్తున్నారు. చిన్న బ్రష్లతో చేస్తూ ఉన్నారు. నాకైతే ఇదే ఫస్ట్ టైం చూడడం కాబట్టి నాలాగా ఎవరైనా చూడకపోతే చూస్తారని అయితే నేను మీకు షేర్ చేస్తున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హవి అయితే ప్రస్తుతానికి బొజ్జున్నాడు. మీకు వీడియో తీసింది కానీ బొజ్జుండిపోయాడు అనమాట. లేకపోతే ఖచ్చితంగా బాయ్ అయితే చెప్పించేదాన్ని. Thank you so much for watching. Bye. Video నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి.
అవును, ఇప్పుడు ఆ కంకర అంతా ఏడకు తోస్తావు? అవును, ఇప్పుడు ఇక్కడ ఏం అడ్డము? వంట వంట కూడా ఇక్కడ కాదు కదా? ఇక్కడ ఏం అడ్డము? అందుకని అటుకు నెడుతున్నావా?